Hi, this is Priya. Welcome to Baba Local TV. ప్రతిక్షణం ప్రజల కోసం చూస్తూనే ఉండండి. పాత ఓటర్లైన పట్టభద్రులు ఓటు నమోదు చేసుకోవాలి. ఉమ్మడి ఖమ్మం, నల్గొండ, వరంగల్ జిల్లాలలో పట్టభద్రులు ఓటు హక్కు కోసం దరఖాస్తులు చేసుకోవాలి అని ఎం.ఆర్.ఓ వినయలత అన్నారు. జనగామ జిల్లా లింగాల ఘనపురం మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించి ఆమె మాట్లాడుతూ నవంబర్ 1, 2020 నాటికి డిగ్రీ పూర్తి చేసుకున్న వారు, గతంలో ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటు వేసిన వారు కూడా దరఖాస్తు చేసుకోవాలి అని, ఫిబ్రవరి 6 లోపు మండలంలోని పట్టభద్రుల ఉమ్మడి జిల్లాలో ఆన్లైన్, ఆఫ్లైన్ ద్వారా దరఖాస్తు form 18, degree certificate, voter ID, Aadhaar జిరాక్స్లపై gazetted ఆఫీసర్తో సంతకం చేయించి బ్లాక్లకు ఇచ్చి దరఖాస్తు చేసుకోవాలని అన్నారు.
పట్టభద్రుల ఓటర్ నమోదు గురించి మీకు కొంత ఇన్ఫర్మేషన్ ఇద్దామని. జనరల్గా మన దగ్గర ఏంటంటే అందరూ నమోదు చేసుకుంటలేరు ఒకటి. ఇంకోటి దీనికి కావాల్సిన ఇది కానీ గతంలో ఉంది కదా, మాకు కూడా ఇంక ఈసారి అప్లై చేసుకునే అవసరం లేదనే భావనలో గ్రాడ్యుయేటర్స్ చాలామంది ఉన్నారు. బట్ అదొకటి తప్పు. మనం బ్యానర్ కూడా పెట్టిస్తున్నాం మన ఆఫీస్ ముందు. బట్ ఏదైనా మీ మీడియా త్రూ మేము వెళితే కొంచెం అందరికీ రిసీవ్ అవుతుందన్న ఒక ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే 1/11 నవంబర్ 1, 2020 వరకు డిగ్రీ కంప్లీట్ అయిన ప్రతి ఒక్కరూ అర్హులే. ఓకేనా అండి? 1/11 నవంబర్ 1, 2020 నాటికి. రెండోది వచ్చేసి దానికి కావాల్సిన ఎంక్లోజర్స్ ఏదైతే ఉన్నాయో మన 3 జిల్లాలకి సంబంధించి ఎమ్మెల్సీ కాన్స్టిట్యుయెన్సీ అనేది మన 3 జిల్లాలు. ఈ 3 జిల్లాల్లో వాళ్ళు ఓటరు అనేది ఎక్కడైనా అయి ఉండొచ్చు, ఎక్కడైనా అప్లై చేసుకోవచ్చు. దీంట్లో ఎక్కడ ఉన్న ఎపిక్ కార్డ్ నెంబరు ప్లస్ ఇక్కడ వాళ్ళ డిగ్రీ ప్రొవిజనల్ సర్టిఫికేట్ are ఉమ్మడి జిల్లా వరంగల్, ఖమ్మం,
ఉమ్మడి జిల్లా.
నల్గొండ.
నల్గొండ ఈ మూడింటికి ఎక్కడ ఓటర్ ఉన్నా పర్వాలేదు, ఇక్కడ అప్లై చేసుకోవచ్చు. ఇంకొకటి వచ్చేసి దానికి వాళ్ళ ప్రొవిజనల్ సర్టిఫికేట్ డిగ్రీకి సంబంధించింది పెట్టాలి.
హ్మ్.
వాళ్ళ యూనివర్సిటీ ఏదైతే ఉన్నదో అది కూడా మనకి కొంత లిస్ట్ అనేది రావడం జరిగింది.
హ్మ్.
ఎక్కడో చేసిన కొన్ని ఫేక్ సర్టిఫికేట్స్ అట్లా కూడా ఉంటాయి. అది మేము అటెస్టేషన్ చేసుకుని దాని జెన్యూనిటీ మేము చూసుకుంటాం.
హ్మ్.
దాని గురించి వాళ్ళు దానికి ఎంక్లోజ్ చేయాలి, ఆధార్ కార్డు ఒకటి ఎంక్లోజ్ చేయాలి. దీనికి లాస్ట్ డేట్ ఫిబ్రవరి 6 ఉందండి.
హ్మ్.
ఈలోగా మీరందరికీ కాస్త ఇన్ఫర్మేషన్ మీ త్రూ పాస్ అయితే మాకు కొంత ఓటర్ నమోదు అనేది పెరుగుతుంది అని మా భావన.
వీళ్ళు ఎక్కడెక్కడ చేసుకోవచ్చు?
మన ఎక్స్ప్రెస్
ఆన్లైనే అండి, Online through చేసుకోవచ్చు, ఆఫ్లైన్ కూడా చేయొచ్చండి.
Only online.
అది ఎంఆర్ఓ ఆఫీస్కి వచ్చి ఇవ్వచ్చు.
హ్మ్.
అది మేము కూడా తీసుకుంటున్నాం. నిన్న మొన్న కొన్ని వచ్చినాయి కూడా మన దగ్గర కూడా.
హ్మ్.
సో ఇవే ఎంక్లోజర్స్ చేసి మేమే అటెస్టేషన్ చేస్తున్నాము గెస్టెడ్, లేదా వాళ్ళు చేసుకుని ఎక్కడైనా any gazetted officer can do, ఎవరైనా అటెస్టేషన్ చేయొచ్చు.
హ్మ్.
చేసి ఆన్లైన్ త్రూ కూడా అప్లై చేసుకోవచ్చు సార్. అది 6th is last date, February 6th.
మీ దగ్గర ఏమన్నా ఇంతమంది
గతంలో అనేది ఎప్పటికప్పుడు లిస్ట్ వేరేనండి. అది ఇంతమంది అవ్వాలని లాస్ట్
దీనికి అప్లికేషన్ ఫామ్ ఉంటుంది అంటే ఆఫ్లైన్లో?
ఫామ్ 18 ద్వారా, ఫామ్ 18 ద్వారా అప్లై చేసుకోవాలి వాళ్ళు.
Form 18, 18.
ఫామ్ 18 ద్వారా 18 ఓటర్ నమోదు అనేది ఉంటుంది.
ఓకే.
మనకి మామూలుగా అసెంబ్లీ అయితే ఫామ్ 6లు ఉన్నాయి కదా, ఇది ఫామ్ 18 ఉంటుంది.
అవునవును.
సో దీని త్రూ అప్లై చేసుకుంటే అందరికీ అందుబాటులో ఉంటుంది. వాళ్ళ ఇష్టం అది, వాళ్ళ వాళ్ళ
ఆన్లైన్ చేసుకోవచ్చు, ఆఫ్లైన్ చేసుకోవచ్చు.
అనుకూలతను బట్టి ఆన్లైన్ చేసుకోవచ్చు, లేదంటే ఆఫ్లైన్ మాకు ఇచ్చినా కానీ సరిపోతుంది. ఇదండి.
ఈ మూడు సర్టిఫికెట్లు ఆధార్ది, ఆధార్, provisional,
ఆధార్ ఒకటి, degree certificate provisional or memo ఏదైనా కానీ, passport size photo.
photo. Okay.
Thank you for watching Baba local TV. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.